హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కండి. ఆ గంట సింబల్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మన వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన వీడియో చూస్తే నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరు చూసి లైక్ చేస్తే మన వీడియోస్ ఇంకా ముందుకెళ్ళి మీలాంటి వాళ్ళు ఎంతో మంది మన ఛానల్ ని, మన వీడియోస్ ని చూస్తారు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మేము ఎట్లా చేస్తున్నామో వీడియోస్ కింద కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మీరు కామెంట్ చేస్తే, లైకులు కొడితే మాకు కూడా ఇంకా మంచిగా అనిపించి ఇంకా మరెన్నో వీడియోస్ మీకోసం తీయాలని అనిపిస్తది. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటిదంటే, ఈ రోజు వీడియో ఏంటిది నర్సక్క మరి అలా అయితే మన ఛానల్ 10,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా. ఈ రోజు నేను తిరుపతి వెళ్తున్నా. తిరుపతికి పోయే సంఘటన మీ ముందుకి తీసుకురావాలనుకుంటున్నా. సో చూసి ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. నేను పొద్దుగా లేచి ఎప్పుడో రెడీ అయినా. ఇలా సదురుడు మునుగా ఇద్దరిది అయ్యా కొడుకుది ఒడతలేదు దంగుతలేదు. ఆయన ట్రైన్ పోతే ఎట్లా? ఇలా అత్తరా మరి రారా తిరుపతికి? ఏమయ్యో అత్తరా మరి నేను పోవాలా?
ఏమైందా గంతగానం మొత్తుకుంటున్నావు? రెడీ అయినాం ఇక వా మరి.
ఓ అమ్మ, తిరుపతి తీసుకుపోతున్నావు గాని నాకు గుండె అయితే కొట్టియకే. ఓ పోడా గట్ల అనద్రా. తిరుపతి ఎంకన్న దగ్గర పోతున్నాం. ఎంకన్నకు తలనీలాలంటేనే ఎక్కువ ఇష్టం రా. నీకు చదువు వచ్చి మునుగుతలేదు కదా, చదువు రావాలని మంచిగా మొక్కుకొని నీ తలెంట్రుకలు ఇచ్చచ్చావు. నా ఇజ్జత్ పోతుందే నా దోస్తుగాళ్ళ ముంగట. నాకు గుండు గీకి తాన పడుతుంది. నేను రాను పోర్రి మీరిద్దరే.
అట్లా అనద్దురా పోడా, నడువు చక్కగా పోదాం. అవునే నర్సి, ఇయ్యాలనన్నా కొత్త చీర కట్టుకుంటే ఏందే, ఎప్పుడు గిదే చీర కట్టుకుని వస్తావు?
అయ్యో గుండంలా తానం చేసినాక కొత్త చీర కట్టుకుంటా, తెచ్చుకుంటా నా చిలక పచ్చ చీర.
సరే సరే ఇక వారి టైం అవుతుంది.
ఎటు పోతార్రా?
మేమాయే తిరుపతి పోతాన్నామే.
అయితవాయే గాని నాకు ఒక లడ్డు అయితే పట్టుకరార్రా, అక్కడిది మంచిగా ఉంటది.
మా పట్టుకత్తం తీయే బాబు.
క్షేమంగా పోయి లాభంగా రార్రి.
ఆ సరే సరేనే.
ఓ అయ్యా, బాగా మంది ఉన్నారు, పిల్లాన్ని పట్టుకపోయి ఫస్ట్ మీరు ఇద్దరు మునిగి రాపోర్రి. పొలగాని చేతి పట్టుకో, ఇది ఇడిచిపెట్టకు.
ఆ సరేనే, ఏమి విడిచిపెట్టా, నువ్వు ఈడు ఉండు బ్యాగు పట్టుకొని. బ్యాగ్ ఒకాడ పెట్టుకొని నువ్వు ఒకాడికి పోయావు, దొంగలు ఉంటారు.
నేనేడ పోతా గాని బ్యాగు ఇడిచిపెట్టి జర మంచిగా మునుగుర్రి. ఆ పొలగాన్ని మంచిగా మునుగుమాను, చదువు వచ్చి మునుగుతలేదు, ఆ చదువు రావాలని. అబ్బా అబ్బా ఏం జనాలయ్యా, అటు ఇటు ఎంకన్న దర్శనం అయితే అయింది. ఓ అమ్మా, నీ అవ్వ నాకు గుండు తీపియకంటే గుండెందుకు తీపిచ్చినవే? ఆ బల్లి పోతే నా ఇజ్జత్ పోతది. నీ సొంపుల మానవాడ, ఏం సొంపు పెట్టినవురా? గుడికొచ్చిన బడికదేనా నీ ఏడుపు పాడుగాను. ఏడవకు, ఆ, ఎప్పుడన్నా తిరుపతి పోతే గుండు తీసుకోకుండా పోతారా? మరి నువ్వెందుకు తీసుకోలేదా గుండు? మా ఇద్దరు గుండు కొట్టించినావు. ఓ పోడా, నేను ఐదు కత్తెర్లు ఇయ్యనే ఇత్తిని ఎంకన్నకు. మొగళ్ళు గుండు కొట్టించుకోవాలరా. నీ చదువు పాడుగాను, చదువత్తలేదు జరగ. దేవునికి మంచి మొక్కు. ఏడుకొచ్చిన ఏడుపు ముఖం పెట్టుకుని వస్తావు నువ్వు.
ఏ ఏం తిడతానవే పొలగాన్ని? ఏడికొచ్చినా నేను అదే తిట్టుడా? ఏ ఇంటికాడ ఉంటే అదే తిడతావు, ఈడికొచ్చినా కూడా అదే తిడతావు, మనశ్శాంతి లేకుండా.
మరి పొలగాడు ఏడ్తాంటే సందాయించత్తలేదా? ఏందో ఏందో నన్ను అంటాను. ఓ సోకుల టిప్పు టప్పు రెడీ అయినావు లాల్చి పైజామేసి నువ్వు.
అయ్యో, మరి బట్టలు ఇప్పుకొని తిరగాలే ఏందే?
ఏ ఊకో, దేవుని కాడ వచ్చి ఏం మాట్లాడుతున్నావు గాని. ఓ పోడా, గటు పోయేటు మునుగుతాన్నావురా, మందిలా తప్పిపోతావు. ఓ పెద్ద మనిషి, నువ్వేం చూస్తావు? పోరడు పోతాంటే పోరని పట్టుకపో, మందిలో పోతే మళ్ళీ ఏడలెంకులాడతావు.
నీతోని మాకు గండమే ఉన్నదే, ఏడికొచ్చినా కూడా ఏడ మనశ్శాంతిగా ఉండనియ్యవు మమ్మల్ని.
మా జరతి పొలగన్నైతే పట్టుకొని నడువు, నేను గా లడ్డూలు తీసుకొస్తా, ఈ బ్యాగ్ పట్టుకొని మునుగు.
పో పో, నేను ఈయన్నే ఉంటా గాని.
ఆగో నర్సక్క, తిరుపతి పోయొత్తారా? దర్శనం మంచిగా జరిగిందా? ఆ, మంచిగా జరిగిందే లచ్చి. అబ్బో అబ్బో, బాగా జనాలున్నారే. ఇక ఎంకన్న దగ్గర ఉండరా నర్సక్క, నువ్వు భలే మాట్లాడతావు. ఆ లడ్డైతే తెత్తుర్రా లేదా నాకు?
ఇక తిరుపతి పోయినోళ్ళము అట్టుగానే వస్తామా? నువ్వు భలే మాట్లాడుతున్నావు. మాదెత్తన్న మీ అందరికి ప్రసాదం పెట్టామా? నువ్వు ఇంటికి పోకముందే మధ్యలో గుంజుకునేటట్టున్నావు కదా.
ఏ ఊకో బావా, నువ్వు అన్ని చమత్కారాలు మాట్లాడతావు నాతోటి. సరే సరే తీ, సాయంత్రం నర్సక్క పెడతది ప్రసాదం. ఇక ఓర్రి, పాపం నెరవడత్తారు. అరే చింటూ, నువ్వు గుండు చేసుకుంటే గమ్మతున్నావురా. చూసినవా అమ్మ, గీ అంటే నవ్వుతాంది. ఇక నువ్వు దోస్తుగాలు నవ్వరానే, అద్దాలు తినకపోతివి. ఏ ఊకోరా, నీకు ఇప్పటిది మంచిగా చదువత్తదిరా ఇక. ఏ.
ఓ నువ్వు మస్తు చెప్తావు గాని నడువిగా.
ఆగో నర్సవ్వ, తిరుపతిలో దర్శనం మంచిగా జరిగిందా? ఏ ఎంకన్న దర్శనం? ఓ మల్లక్క, సూపర్ జరిగింది. గీ సిలక పచ్చ చీర ఎప్పుడు కొన్నవే? మంచిగున్నది నీకు. ఈరాయే, మొన్న దీపావళి రోజు మా ఆయన కొనుకొచ్చిండు. ఏ లింగన్న, నీకు కూడా మంచి సెలక్షన్ ఉన్నది, జోరు కొన్నావు చీర.
మరే ఏమనుకుంటున్నావు మల్లక్క నా గురించి?
ఆగో, గేంద్ర చింటుగా ముఖమేందో గట్ల పెట్టినావు? ఆ సొంపు మన్ను వాడా, ఇక్కడ మొదలు పెడితే పొయ్యొచ్చదాకా అని ముఖం గట్లనే పెట్టిండే. గుండద్దట మల్లక్క, గుండు తీపియకే అమ్మ అంటాండు. ఎవరన్నా గా ఎంకన్న దగ్గర పోయినోళ్ళు గుండు తీపిచ్చుకోకుండా ఉంటారా మల్లక్క? నువ్వన్నా చెప్పు జరగానికి. చింటూ, నువ్వు మంచిగున్నావు గుండులా, తెలుసా నీకు? ఆ, అట్లా అనద్దు, దేవునికి తలనీలాలు ఇచ్చత్తే ఏమున్నా కూడా పోతది మంచిగా. నువ్వు మంచిగా చదువుకుంటావు, నీకు మంచిగా జాబ్ వత్తది. గట్ల ముఖం పెట్టకు, మంచిగుండు. సరే తీ పెద్దవ్వ.
హవ్వ, అటు ఇటు అయితే ఇల్లు ఏరొచ్చిన, మంచిగా ఎంకన్న దర్శనం అయితే అయిపోయింది.
ఎన్నో రోజుల నుండి పోదాం పోదాం అని అనుకుంటే ఇప్పుడు కుదిరింది మనకు.
అవును నిజమేనయ్యా, ఎంతైనా ఇక దేవుడు బలం ఇయ్యాలి దేనికైనా గాని. ఓ అమ్మా, నేను ఎంటికలు పెరిగేదాకా బడికి పోనే. ఏంద్రా, నీకు చదువు వచ్చి మునుగుతలేదని నేను మంచిగా దేవునికి మొక్కి చదువు రావాలని మొక్కుమన్నా, ఇప్పుడు నువ్వు బడికే పోనంటున్నావేంది? గా ఎంటికలతో ఏం సంబంధం రా? నీకు టోపీ కొన్నా కదా, టోపీ పెట్టుకొని పోదుతి. నీ అవ్వ, నువ్వు నన్నైతే తిట్టి తిట్టి చంపుతానవే, ఇక్కడ మొదలు పెడితే మళ్ళీ పోయొచ్చేదాకా.
ఎందుకురా మరి నువ్వు దాంతో తిట్లు తినుడు? మంచిగా బడికి పోక టోపీ కొన్నాం కదా, టోపీ పెట్టుకొని పోదు తియ్యి.
ఆ టోపీ నేను పెట్టుకొని ఆడుకుంటా బయట పోయి. ఓ పోడా, అది బడి వంగ పెట్టుకోవాలిరా టోపీ. గాలి తగులుతూనే ఎంటికలు పెరుగుతాయి, ఆ పెరగని ఎంటికలు. అంతేనా? సరే సరే, తిని పోతాను, గట్ల ఆడుకొని వస్తా.
ఏమన్నా కూర అంటిపోయే, ఆకలి బాగా అవుతుంది.
సరే సరే, అండుతా గాని. అరే చింటుగా, గుండె ఎప్పుడు తీపించుకున్నావురా? నేను తిరుపతికి పోయినరా, ఇంతకు ముందే వచ్చిన, గుండు తీయించుకొని వచ్చిన. అరే గుండోడా, నువ్వు ఈ గుండు తీసుకుంటే గమ్మత్తున్నావురా. నేను అద్దంటే మా అమ్మ తీయించదా కూకోలేదురా. అయితవే గాని లడ్డు తెచ్చిన వారా, మాకు ప్రసాదం ఇయ్యవా? ఇత్తరా, మా అమ్మ ఇంకా ముళ్ళలు ఇప్పలేదు, సాయంత్రం వరకు తెచ్చిత్తది. మర్చిపోకురా లడ్డిచ్చుడు మాత్రం. ఏ మీకేనారా తీసుకొత్తది సాయంత్రం.
ఓ పిల్లగా, ఇగరా ఇగరా, ఎటు పోతున్నావు?
ఏంది తాత?
తిరుపతికి వెళ్ళి ఎప్పుడు వచ్చిర్రు?
మేము ఇంతకు ముందే వచ్చినామే తాత.
అయితే కానీ లడ్డు తెచ్చిర్రా పిల్లగా నాకు?
ముసలోని బండకేసి చంపనుండే. ఆ తెచ్చినాం తాత, తెచ్చినాం.
మీ అమ్మకు తిరుపతికి పోంగనే చెప్పిన, మరే నాకు తెచ్చిర్రు లడ్డు, మర్చిపోకు.
ఇత్తత్తి మా అమ్మ ఇత్తత్తి సాయంత్రం. తిరుపతి పోవుడేమో గాని ప్రతి ఒక్కోడు లడ్డు అడుగుడే నీ అవ్వ.
ఆగో లింగన్న, తిరుపతి పోయి ఎప్పుడు వచ్చిర్రే? మేమానే ఇంతకు ముందే వచ్చినామే. తిన్నారా మరి? గిడ కూస్తున్నారు. ఆ తిన్నమే లింగన్న, మరి దర్శనం ఎట్లయింది? లడ్డు తీసుకొచ్చిర్రానే? ఏ ఫుల్ మంది ఉన్నారే జనాలు. ఆ లైనే 5 గంటలు కట్టినాం పొద్దుగాల లేచి. ఆ ప్రసాదం తీసుకొచ్చినాం, ఇత్తది కావచ్చు అప్పటికెళ్ళి అందరికి. మాకైతే ఎక్కువ ఇయ్యుర్రే, నాకు లడ్డు అంటే బాగా ఇష్టం. ఆ సరే సరేనే.
చూసిరు కదా మన వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
Thanks for watching our video. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.